చాలా మందండి Typhoid గురించి చెప్పమని అడుగుతున్నారండి. Typhoid అనేదండి ఒక బ్యాక్టీరియా ఉంటుందండి, సాల్మొనెల్లా టైఫీ అని. అది కనుక మన బాడీలో ఎంటర్ అవుతే మీకు ఈ Typhoid వస్తుందండి. అయితే మీరు కనుక కంటామినేటెడ్ ఫుడ్ లేదా కంటామినేటెడ్ వాటర్ తీసుకున్న ఈ Typhoid వస్తుందండి. ఇంకా Typhoid ఉన్న మీరు పేషెంట్కి చాలా దగ్గరగా ఉన్నా కూడా ఈ Typhoid మీకు అంటుకుంటుంది. అయితే ఈ Typhoid లక్షణాలు ఏముంటాయి? సో మీకు జ్వరం రావచ్చు. జ్వరం అందరిలో రాదండి, కొంతమందిలో జ్వరం వస్తుంది, కొంతమందిలో రాదండి. నీరసం, నీరసం మాత్రం అందరిలో వస్తుందండి. తలపోటు, ఆకలి లేకపోతాం, పొట్ల నొప్పి, కొంతమంది మోషన్ టైట్ అవుతాం, కొంతమందికి లూజ్ మోషన్స్ అయిపోతాం, కొంతమంది చర్మం మీద మచ్చలు కూడా వస్తాయండి. అయితే ఈ లక్షణాలు అన్నీ అందరిలో ఉండవండి. ఒక్కొక్క బాడీ ఒక్కో టైప్ ఆఫ్ లక్షణాలు వస్తాయండి. ఒకవేళ Typhoid కనుక తీవ్రంగా అయితే పేగులు కన్నాలు పడిపోతాయండి. పెర్ఫరేషన్ వచ్చేసి బ్లీడింగ్ అయిపోయి ప్రాణం కూడా ఇబ్బంది అయిపోతుంది. ఈ Typhoid ఉందో లేదో మనకి జస్ట్ బ్లడ్ టెస్ట్ చేస్తే తెలిసిపోద్దండి. దీనికి వైద్యం ఏంటంటే యాంటీబయాటిక్స్ వాడితే సింపుల్గా తగ్గిపోద్దండి. ఒకవేళ మీకు Typhoid మరీ తీవ్రంగా ఉంటే హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సి వస్తుందండి. Typhoid రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? మీరు క్లీన్ ఫుడ్ తినాలండి. దయచేసి ఆ రోడ్డు పక్క ఫుడ్డు లేకపోతే కూరగాయలు, ఫ్రూట్స్ కడగకుండా తినొద్దు. క్లీన్ డ్రింకింగ్ వాటర్, స్వచ్ఛమైన నీరు తాగాలి. మీరు టాయిలెట్కి వెళ్ళిన తర్వాత తినే ముందు దయచేసి చేతులు నీట్గా కడుక్కోండి. ఇంకా మీకు రిపీటెడ్గా వస్తుంటే టైఫాయిడ్కి వ్యాక్సిన్ కూడా ఉందండి. అయితే డాక్టర్ గారిని ఎప్పుడు కలవాలి? మీకు జ్వరం తగ్గకపోయినా, బాగా నీరసంగా ఉన్నా, పొట్ల నొప్పి ఎక్కువ వచ్చేసినా, కళ్ళు తిరుగుతున్నా, మీకు బాగా ఇబ్బందిగా ఉంటే డాక్టర్ని కలవండి. మరింత సమాచారం కోసం కింద కామెంట్ సెక్షన్ లింక్ చూడండి.